హాయ్ హలో ఫ్రెండ్స్, ఆవులను అయితే నీళ్ళకి పట్టుకొని వచ్చాము. చూడండి, ఆ చిన్న దూడ ఏటో వెళ్ళిపోతుంది నీళ్ళు తాగకుండా. ఇదైతే మొత్తం గుంతలేకైతే వెళ్ళిపోయింది.
ఇక్కడ పెట్టినేమో తాగుతావులాగా.
యాది కలిపిట్లా తేడా, అవి అట్లే బురదగా ఉన్నాయి. వాళ్ళు ఏం తాపరేమనుకుంటా మామూలు.
వచ్చాను
మా మామ వాళ్ళు అయితే ఎనుములకేమో నీళ్ళు తాపినట్టున్నారు. ఇవైతే చాలా బురద బురదగా అయిపోయాయి. ఇది అసలే సవట గుంత అంటారు. సవట పుర్రంతా తొక్కేసరికి బురద బురద అయిపోతాయి.
అది తాగినా
అది దాగలా, అది మళ్ళీ అటుకు వెళ్ళిపోయి చూడు.
ఇది ఇది
ఇది దాగలా వెళ్ళిపోయిందేమో లోపలికి తాగేకు నాయన కూతురు మాదిరి తాగి నిండు. అది బురద బురద అయిపోయినాయి. ఇంకా మళ్ళీ ఇంటికాడన్నా దాపల్లా. అవేవి ఇక్కడైతే వాన వస్తేనే నీళ్ళు అయితే ఉంటాయన్నమాట. అంతకుముందు అయితే నీళ్ళు అయిపోయినాయి. మొన్న 3 డేస్ బ్యాక్ అయితే మళ్ళీ వర్షాలు పడ్డాయి కదా, 3 రోజులు వరుసగా అసలు గ్యాప్ లేకుండా. అప్పుడైతే మళ్ళీ వచ్చాయి నీళ్ళు. ఇక్కడ ఆవులతో పట్టుకొని వచ్చినప్పుడు, అంటే బయట మేతకు పట్టుకొని వచ్చినప్పుడు ఇక్కడైతే నీళ్ళ
ఆడున్నాయి ఎంత తాగుతాయి.
అనుకూలం అయితే ఉంటుంది. ఇంకో చోట ఏడ ఉన్నాయంట, అక్కడికైతే పట్టుకొని వెళ్తున్నాము. మా అవి రెండు ఆడుకో వెళ్ళిపోయిపో. వీటికి నీళ్ళు దాపి ఇంకొక చోట కట్టేసి అయితే మేత కోయాలి. ఈరోజు బావ అయితే పనికి పోయినాడు, అందుకని చెప్పేసి మేత డ్యూటీ మనకే వచ్చింది. అంటే కోయడం అంటే ఎప్పుడు ఇద్దరం కలిసి కోస్తాము, కాకపోతే ఈరోజు కోసి మరీ నేనే ఎత్తుకొని పోవాలన్నమాట ఇంటికి. బావ వచ్చేసరికి టైం అయిపోయిద్ది. హే తడతా నేను కచ్చి మొహం దీది అన్నిటి మీదకి దానికి పోతుంది. నిన్ను కొట్టే వాళ్ళు ఎవరు లేరని చెప్పి నీకు తలపోగురు అట్లా అద్దులేనిది అసలు. యాడమా ఈవినింగ్ ఇంటికాడ పట్టింటే సరిపోవు కదా. హే ఆయమ్మ ఉన్నింది తొక్కేస్తుంది, అయ్యమ్మ తాగుతుంది, ఆయమ్మ తొక్కేస్తే తాగలే పాయలమ్మ బురదలో. మా తాగవు కానీ రా, అక్కడ కట్టేద్దాం పట్టుకోబోయ్యే. చూడండి, ఆ పెద్ద ఆవు తాగుతుంటే ఇది మేతకి ఎంపార్లాడుతుంది. మరి ఇవి రెండు ఎక్కడో భయమయ్యా, ఉలవ చెట్లు లేకపోయినాయేమో.
ఏ అమ్మా అట్లా పోకూడదు దా, అక్కడ కాదు. ఓహో ఇంకా ఈ సాయంకాలం అయిపోయింది, మళ్ళీ అక్కడెక్కడ లోపలికి రాండి, గమ్మున ఇక్కడ కట్టేద్దాం. హే అతిలేని అడ్డగాడిది, ఒక పక్క గుంజితే ఇంకొక పక్క పోతాయి స్వామి దేవుడా. పట్టుకొని వెళ్ళిపోతున్నా,
కాదు
దాన్ని పట్టుకొని పోయి కట్టేసేయ్ పో. అవి రెండు ఎక్కడో బాయిలేపో, కనపడినే కనపడలే ఈ దరిదాపుల్లోనే. టైం అయితే 4:30 అవుతుంది. ఇప్పుడైతే నీళ్ళు తప్పుతున్నాము. ఇంకో చోట కట్టేసి ఆవులకి మేత అయితే కోసేస్తాము. నేను ఒక్కదాన్ని ఎత్తుకోలేను కదా, అందుకని చెప్పేసి కోసేసి మోపుకేసేస్తే అమ్మ అయితే ఎత్తిద్ది. మళ్ళీ ఇంటికి పోయి అది ఇంటి దగ్గర పెట్టేసి కసువు మోపు మళ్ళీ పట్టుకురావడానికి రావాలి ఆవులతో. బావలేడు కదా ఈరోజు, ఈరోజు మనదే డ్యూటీ అన్నమాట. పద పద పద. ఉన్నాయా అవేమా? అవి ఆడే ఎనుముల దగ్గర ఉండిపోయినేమో. ఇక్కడ మాతక చెట్టు ఉన్నది, మాతకాకులు కోస్తా అంటే మాతకాకులు అయితే మంచిగా ఇడుగుతాయి. ముందైతే మాతకాకులో ఇస్తరాకులు కుట్టి ముందు ఇస్తరాకుల్లో తినేటోళ్ళు అన్నమాట అన్నము. ఇప్పుడు అసలు అంత ప్లాస్టిక్ వచ్చేసినాయి ఆకులు కాబట్టి ఇప్పుడు ఎవ్వరు మాతకాకులు మర్రాకులు ఎవ్వరు అసలు ఇప్పుడు మాతకాకులు మర్రాకులు అంటే ఎవరికి తెలియదు అనుకుంటా కదా. ముందు అమ్మమ్మ వాళ్ళు ఎండాకాలం వచ్చిందంటే చాలు ఏం పని ఉండేది కాదు, మాతకాకులు మర్రాకులు అన్నీ పెరుక్కొని వచ్చి ఇస్తరాకులు కుట్టేవాళ్ళు.
అప్పుడు ఇస్తరి అంటే చాలా ఫేమస్, మాతకాకుల ఇస్తరి అవి. హైతా ఏవి
ఆ ఎనాల దగ్గర ఏమన్నా ఉన్నాయని చూసుకొని వస్తాను.
కట్టే అయితే నేను పట్టుకొని వస్తా.
పక్కన జడ చూసుకొని రా.
చూ
మళ్ళీ మళ్ళీ వస్తాయి పో, మేము వస్తాం.
అవే నువ్వు చేతులు లేకపోతే
ఏడ బాగా మా కర్ర వాళ్ళు వచ్చేసి మళ్ళీ నేను చూడండి.
హే రా,
ముందుకు వస్తుంది. ఇదిగో ఇదిగో ఇదిగో.
దానికి ఆత్రం ఎక్కువ. అవి ఆడే ఉండాలా, పట్టుకోరాద్దా?
నేను మేస్తా అంటే గమ్మునరా.
ఇది వచ్చి మళ్ళీ ఎటు వెళ్ళిపోయింది చూడు. హే మా మేస్తానయ్యా నాటి దూడేది ఇదెటు బాయా? సీమ దూడ మాత్రమే ఉంది, నాటి దూడ లేదు. ఎటు పోతుంది అమ్మ తల్లి? ఉన్నాయి ఇది ఇక్కడ మేస్తా ఉన్నాయి. అదిగో మామ వాళ్ళదైతే ఎనాలో చూపిస్తా ఇప్పుడు. అదిగో మా అమ్మ వాళ్ళ ఎనుమ అయితే ఉన్నది ఇక్కడ. ఏడ ఎనుముల దగ్గర ఉండిపోయినాయి నాటి దూడ సీమ దూడ రెండు మేస్తా ఉన్నాయి. మేత కోసుకొని వచ్చి మళ్ళీ అమ్మ చూస్తానని చెప్పింది కదా, మేస్తా ఉంటాయి, ఎక్కడ పోవన్నమాట. పెద్ద ఆవులు ఉంటే దాంట్లో చుట్టూ తిరుక్కుంటూ మేసుకుంటూ ఉంటాయి, చిన్న దూడ నాటి దూడ రెండు. ఇప్పుడైతే మేత కోయాలి మనం.
ఇదైతే మొత్తం చోటనే అలా చూడండి. వర్షం పడినప్పుడు ఏమైనా కొంచెం కాలు స్లిప్ అయిందనుకో మూతిపళ్ళు రాలుతాయి అన్నమాట. ఇక్కడైతే పొలం కాడికి వెళ్ళేటప్పుడు బండి కూడా జారింది. నేనైతే టకామని దిగేసాను అనమాట బండి నుంచి. చాలా డేంజర్ ప్లేస్ ఇది సవట్నాలంటే. ఏమైనా కొంచెం కాలు స్లిప్ అయినా కూడా జారిపోతుంది అన్నమాట వర్షం పడ్డప్పుడు. కట్టేసినావా? రా రామా, ఆడ ఎనుముల దగ్గర ఉన్నాయి, మేస్తాన్నాయి. ఇదిగో ఇక్కడ సీతాఫలం చెట్టు అయితే ఉన్నది, కాయలు అయితే అయిపోయినాయిలే. ఇప్పుడు ఈ మేత అయితే కొయ్యాలి. సీమ గడ్డి ఒక పక్క నుంచి వస్తూ ఉంటే ఇంకొక పక్క నుంచి చిగురు వస్తూ ఉంటుందన్నమాట. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. మేత కోయాలి, ఇంకా వీడియో తీసే అంత టైం అయితే లేదు, తీయడానికి ఎవరు లేరు. Okay bye.